భారతీయ జనతా పార్టీ చాలా డేరింగ్ నిర్ణయాలు తీసుకుంటుంది, అలాగే చాలా తెగింపు రాజకీయాలు చేస్తోంది అనేది ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న చర్చ. దీనికి కారణం ఏంటి అంటే, ఎంతవరకు భారత జనతా పార్టీ చరిత్రలో లేని ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. భారతీయ జనతా పార్టీ ఇప్పటివరకు కూడా తమ భాగస్వామ్య పక్షాలకు కూడా ఎప్పుడూ కూడా గవర్నర్ పదవి లాంటి, అంటే ఒక రాజ్యాంగబద్ధమైన పదవి ఇచ్చిన దాఖలాలు లేవు. ఫస్ట్ టైం అది కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తెలుగుదేశం పార్టీకి ఆ అవకాశం ఇచ్చింది. తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ రాజకీయ నాయకుడు, అలాగే కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతి రాజు గారికి గోవా గవర్నర్గా అవకాశం అయితే లభించింది. ఒక రకంగా ఆయన అదృష్టం అనాలి, తెలుగుదేశం పార్టీకి మంచి అవకాశం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ అని అనుకోవాలి. ఇదే నేపథ్యంలో బీజేపీ ఆలోచనలు, బీజేపీ వ్యూహాలు, బీజేపీ ఎత్తుగడలు వెనక ఏంటి అసలు కారణం అనేది ఇప్పుడు మొదలైన చర్చ. ఎందుకంటే ఓకే, తెలుగుదేశం పార్టీకి అయితే అవకాశం ఇచ్చింది, అది అశోక్ గజపతిరాజు గారికి ఇస్తారా ఇంకొకరికి ఇస్తారా అనేది ఆ పార్టీ తీసుకున్న నిర్ణయం, పార్టీ అధినేత Chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మీద ఆధారపడి ఉంది. కానీ తెలుగుదేశం పార్టీకి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్కి రెండు కేంద్ర మంత్రి పదవులు కూడా లభించాయి ఇప్పటికే. ఒకటి అక్కడ అదే రామ్మోహన్ నాయుడు గారికి కూడా కీలకమైన పదవే ఇచ్చారు, అది కూడా విమానయాన శాఖ సంబంధించి కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఆయన ఉన్నారు. అలాగే పెమ్మసానికి కూడా కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు. ఇక శ్రీనివాస్ వర్మ గారికి బీజేపీ కోటాలోనే వచ్చిందని అనుకోవాలి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి చూసుకుంటే ఒక్క మంత్రి పదవి మాత్రమే దక్కింది భారతీయ జనతా పార్టీకి, అది కూడా వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు ఆయన సత్యకుమార్ యాదవ్. అయితే ఇప్పుడు ఇంకొక పదవి ఇస్తారు అనేది, కానీ వీళ్ళు ఇస్తున్న పదవులతో పోలిస్తే రెండు కేంద్ర మంత్రి పదవులు, ఒక గవర్నర్ ఒక పదవి, వీటితో పోలిస్తే ఇది పెద్ద ఎక్కువేం కాదు అనేది. అయినా సరే ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుందా భారతీయ జనతా పార్టీ? లేదు అంటే ఎన్డీఏ భాగస్వామ్యంగా, ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్న తెలుగుదేశం పార్టీ మీదో లేదంటే Janasena మీద ఉన్న ప్రేమ అభిమానాలతో అవకాశాలు ఇస్తుందా? ఏది ఏమైనా భారతీయ జనతా పార్టీ వ్యూహాలు ఏంటి, రాజకీయాలు ఏంటి, ఆలోచనలు ఏంటి అనేది ఇంకా భవిష్యత్తులో తేలాలి.